హాయ్ అండి, ఈరోజు మనం సలాడ్ చేసుకుందాం. కావలసిన పదార్థాలు: దానిమ్మ గింజలు, క్యారెట్, బీట్రూటు, ఉల్లిపాయ, కీర, టమాటా, కొత్తిమీర, యాపిల్, పచ్చిమిర్చి, పుదీనా, నిమ్మకాయ. ఇదిగోండి పెరుగు, సాల్టు, జీలకర్ర, మిరియాలు పొడి చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు మనం పెరుగు బాగా ఇలా మంచిగా కలుపుకుందాం. కీర తరుగుదాం. ఇప్పుడు క్యారెట్ తరుగుకుందాం. మా వారికి హెల్త్ బాగాలేదండి. ఈ సలాడ్ తయారు చేసి ఇస్తే కొంచెం తీతీగా, పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పుగా, నిమ్మకాయ పిండుతాం కదండి, కొంచెం తింటారనేసి ఇప్పుడు సలాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇలా తరుగుదాం. బీపీ గురించి చాలామందికి అవగాహన ఉండదండి, చెప్పినా పట్టించుకోరు. మా వారు లాంటి వాళ్ళు అసలు ఏమి వద్దు వద్దు అంటారు, ఏమి తినరు, ఏం పట్టించుకోరు, బీపీ చెకప్ చేయించుకోరు. అలా ఉంటే ఎలాగండి అని చెప్తే ఆయన ఏం పట్టించుకోరు. ఈరోజే హాస్పిటల్కి వెళ్ళొచ్చామండి. బీపీ చెక్ చేశారు. చాలా జాగ్రత్తగా ఉండాలండి, బీపీ చాలా ఎక్కువ ఉందని చెప్పారు. ఇదిగోండి ఇప్పుడు మనం ఉల్లిపాయ తరుక్కున్నాం. కొత్తిమీర అంటే అస్సలు దగ్గరికి రానివ్వరు మా వారు. అలా మనం వదిలిపెడతాం ఏంటండి, ఏదో రకంగా తినిపించేస్తాం. ఇది కనిపించకుండా చక్కగా సన్నగా తరిగేసి కలిపేద్దాం. కొత్తిమీర అయిపోయింది. పచ్చిమిర్చి తింటే చాలా మంచిది హెల్త్కి. మనకి క్యాన్సర్ కణాలని చంపుతుంది అనేసి మనకు తెలిసిన విషయమే, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ పెరుగు, సాల్టు అన్నీ పచ్చిమిర్చి చక్కగా పీల్చుకుంటుంది. పెరుగులో కలుపుతాం కదా, నిమ్మకాయ పిండుతాం, అన్నీ పచ్చిమిర్చి పీల్చుకుని తింటుంటే కమ్మగా ఉంటుంది. ఇలా పచ్చిది ఇలా తింటే చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు టమాటా తరుగుదామండి. టమాటా చిన్నగా తరుగుదాం. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను కదా, టమాటాలో గింజలు మాత్రం తినకూడదు, గింజలు తీసేయాలి. టమాటాల్లో గింజలు తీసేయాలి, ఎందుకంటే మనకి కిడ్నీలో ప్రాబ్లం ఉన్నవాళ్ళు అసలు టమాటా తినొద్దు అంటారు. కానీ గింజలు తీసేసుకుంటే మంచిది. గింజలు తీసేసుకుని మనం సన్నగా తరిగి కలుపుకుందాం. ఇవిగోండి చూసారా, ఎక్కడ గింజలు లేవు. మనకి ఇంగ్లీష్ మెడిసిన్ వాడే వాళ్ళకి చెప్తారో లేదో కానండి, హోమియోపతి మెడిసిన్ వాడే వాళ్ళకి చెప్తారు టమాటా తినొద్దు అని. ఈ కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి మనకి ఆ గింజలు తీసేస్తే మనకి అంత హెల్త్ ఇబ్బంది ఏమి ఉండదు. ఇదిగోండి పెరుగు ఇప్పుడు మంచిగా ఇలాగా తరకలు లేకుండా చిలికాను. ఇప్పుడు ఇందులో కీర, టమాటా, ఇదిగోండి యాపిల్ చిన్నగా తరిగేసాను యాపిల్ కూడా. ఇప్పుడు ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇదిగోండి పచ్చిమిర్చి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత క్యారెట్ వేసుకుందాం. ఇదిగోండి క్యారెట్. ఇప్పుడు దానిమ్మ గింజలు. ఇప్పుడు పుదీనా కూడా వేసుకుందాం కొంచెం. ఈ ఫ్లేవర్ తెలియదు రండి, మనం నిమ్మకాయ వేద్దాం. ఇదిగోండి నిమ్మకాయ పిండుదాం. తర్వాత మనకి జీలకర్ర, మిరియాల పొడి కొంచెం వేసుకుందాం. ఇప్పుడు కొంచెం బీట్రూట్ ముక్కలు వేసుకుందాం. ఇదిగోండి కొంచెం. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం వేసుకుందాం సాల్ట్. అదిగోండి కొంచెం సాల్ట్ కావాలితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుదాం పెరుగులో. ఇలా చాలండి పెరుగు, ఇంతకన్నా ఎక్కువైనా మళ్ళీ టేస్ట్ మళ్ళీ వేరేలా అయిపోద్ది. ఇలా వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సూపర్.